ఆర్జీవన్ ఏరియాలో యాజమాన్యం ఏర్పాటు చేసిన RO ప్లాంట్స్ నిరుపయోగంగా మారాయి. ఆర్జీవన్ యాజమాన్యం ప్రభావిత డివిజన్లతో పాటు సింగరేణి కార్మికులు నివాసిత ప్రాంతాల్లో శుద్ధమైన జలాలను ప్రజలకు, కార్మిక కుటుంబాలకు అందించాలని ఆయా డివిజన్లలో RO ప్లాంట్స్ ఏర్పాటు చేసింది. ఈ RO ప్లాంట్స్కు ప్రత్యేకంగా బోర్వెల్ వేయకుండా సింగరేణి వాటర్ లైన్కు లింక్ ఇవ్వడంతో కొన్ని ఏరియాల్లో ఆ వాటర్ సరిపోక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొన్ని ఏరియాల్లో RO ప్లాంట్స్ మొత్తానికే పనిచేయకుండా ఉండడంతో కార్మిక కుటుంబాలు శుద్ధమైన మంచినీటి కోసం తీవ్ర అవస్థలు పడుతూ ప్రైవేట్ వాటర్ ప్లాంట్స్ వద్దకు వెళ్లి డబ్బులు ఇచ్చి కొనుక్కునే పరిస్థితి ఉన్నాయి. వాటర్ ప్లాంట్ ప్రాంతంలో కనీసం లైట్ కూడా ఏర్పాటు చేయకపోవడంతో రాత్రి వేళల్లో వాటర్ ప్లాంట్కు వచ్చే వారికి ఇబ్బందులు తప్పడం లేదు. ఈ మేరకు 12వ డివిజన్లో ఏర్పాటు చేసిన RO ప్లాంట్ సరిగా పనిచేయకపోవడంపై ఆ డివిజన్ కార్పొరేటర్ ప్రతినిధి బొడ్డు రవీందర్ సింగరేణి యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభావిత డివిజన్లకు అన్ని వసతులు కల్పిస్తామని చెప్పి కనీసం త్రాగునీరు కూడా సరిగా ఇవ్వడం లేదన్నారు. ఈ RO ప్లాంట్కు సమీప 3 డివిజన్లలోని కార్మిక కుటుంబాలకు, ప్రజలకు పనిచేస్తుందని అధికారుల నిర్లక్ష్యం మూలంగా లక్షల రూపాయలు వెచ్చించి ఏర్పాటు చేసిన RO ప్లాంట్స్ నిరుపయోగంగా మారడమే కాకుండా కార్మికుల కుటుంబాలు, ప్రజలకు శుద్ధమైన జలం తాగడానికి ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయని వాపోయారు. అధికారులు RO ప్లాంట్ను సందర్శించి కార్మిక కుటుంబాల ప్రజల ఇబ్బందులు తీర్చాలని డిమాండ్ చేశారు.
మనకు ఈ సిఎస్ఐఆర్ ఫండ్స్ తోటి మనకున్న ఈ 3 డివిజన్లకి ఇది ఒకటే ఉంది. 3 డివిజన్లకు కలిపి ఇది ఒకటే ఉంది. ఇది కూడా కరెక్ట్ టైంకు పనిచేయదు. ఈ చుట్టుపక్కల ఉన్న 3-4 డివిజన్లకు ఇక్కడ మన సింగరేణి వాళ్ళు ఇది ఒకటే ఏర్పాటు చేసినారు. అయినప్పటికీ ఒకటి కూడా నిర్వహణ సరిగ్గా లేదు. రాత్రి టైంలో ఇక్కడ లైట్ లేకపోవడం, ఇదంతా అపరిశుభ్రంగా ఉంది.
సింగరేణి యాజమాన్యం ప్రభావిత డివిజన్లకు చాలా ఇబ్బంది అవుతుంది పొల్యూషన్ తోటి అని చెప్పి, తాగడానికి నీళ్ళకు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎప్పటి వరకు దాదాపుగా ఏ కొద్ది రోజులు నడిచింది తప్ప ఎక్కువ రోజులు నడిచిన సందర్భం లేదు. ఎందుకంటే దానికి కారణం ఏంటంటే సింగరేణి పంపుల ద్వారానే ఈ RO ప్లాంట్ నడిపించడం వల్ల నీళ్లు సరిపోక వీళ్లకు RO ప్లాంట్లో ఎప్పుడు చూసినా నీళ్లకు రావడం మళ్ళీ మరిపోవడం జరుగుతూ ఉంది. మేము గతంలోనే GM గారికి అదేవిధంగా సింగరేణి అధికారులకు చెప్పడం జరిగింది. వారు మేము కోరగానే వారు అక్కడ బోర్ వేయించడం జరిగింది. కానీ బోర్ వేసిరు కానీ ఆ బోర్లో ఒక మోటార్ దింపినట్లయితే వచ్చేది ఎండాకాలము, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ప్రజలకు 24 hours 24x7 ఇక్కడ RO ప్లాంట్లో నీళ్లు ఇచ్చినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి 3-4 డివిజన్లకు సంబంధించిన ప్రజలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి క్వార్టర్లలో ఉన్న ప్రజలకు కూడా, కార్మిక కుటుంబాలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మినరల్ వాటర్ అందించే అవకాశం ఉన్నదని.
వార్తల్లో ఇప్పుడొక చిన్న విరామం.
శ్రీకాంత్ కంటి దవాఖానా గోదావరిఖని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. అత్యాధునిక కంటి శుక్లం ఆపరేషన్ కొరకు ఇతర మహానగరాలకు వెళుతున్నారా? ఆగండి, ఈ సదుపాయం ఇప్పుడు మన గోదావరిఖని పట్టణంలో అందుబాటులో ఉంది. ఇక్కడే పుట్టి పెరిగిన విశేష అనుభవం కలిగిన కంటి doctor L Srikanth MBBS DO గారి ఆధ్వర్యంలో స్థాపించబడిన శ్రీకాంత్ కంటి దవాఖానా నందు ఇప్పుడు కుట్టు లేకుండా, కట్టు లేకుండా, కంటి మత్తుసూది లేకుండా కేవలం చుక్కల మందుతో ఫాకో పద్ధతి ద్వారా కంటి శుక్లం ఆపరేషన్ చేసి గంటలోనే డిశ్చార్జ్ చేయబడును. కంటి నల్లగుడ్డు పైకి వచ్చే కండ టెరిజియంకు చికిత్స చేయబడును. బీపీ, షుగర్ రోగులకు వచ్చు డయాబెటిక్ రెటినోపతి మరియు రెటినాకు సంబంధించిన అన్ని పరీక్షలు చేయబడును. కనురెప్పలతో కంటికి రక్షణ శ్రీకాంత్ కంటి దవాఖానతో మీ కనులకు పూర్తి సంరక్షణ. మెరుగైన కంటి చికిత్స కొరకు నేడే సంప్రదించండి శ్రీకాంత్ కంటి దవాఖానా, Reddy complex, life line hospital ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell numbers 8919634275 మరియు 8074911632.